Mangamma పల్లెటూరి ముచ్చట్లు. ఈరోజు వీడియో ఏంటంటే వినాయక స్వామిని పెట్టుకున్నాం కదా మూడవ రోజు, అంటే సవతి తల్లి స్టోరీస్ పార్ట్ సెవెన్. నా దోస్తులు, నాకు కొంచెం భయం అవుతుంది కింద పడుతున్నాము అని, అందుకని ఇట్లా మాట్లాడుతున్న భయం దోస్తులు. ఏమి నీకెక్కడ దొరకలేదా? ఇక్కడ వీటికి చెప్తాను చెప్పిస్తున్నావు నన్ను, నీ కింద పడిపోతే చెక్క ఇరిగిపోతే. అవునత్తయ్య, నీ వెయిట్ పీడి పడిపోయినా పడిపోద్ది, అందుకని తొందరగా చెప్పేసి ఇంక వీడియోకి వెళ్ళిపోదాం. ఈ రోజు నిమజ్జనం కదా, వినాయక నిమజ్జనం తొందర తొందరగా చేసేస్తాం పదండి. నాము అగ్గి దగ్గర వేడిగా పెట్టించావు, ఇప్పుడు ఇక్కడేమో భయ భయంగా కింద పడతట చేపిస్తున్నావు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. గణపతి బప్ప, ఈ రోజు నిన్ను అందరూ వదిలేసి నిమజ్జనం చేస్తారంట కదా గణపతి బప్ప, ఉండొచ్చు కదా నువ్వు మా ఇంట్లో, నాకు నువ్వంటే చాలా ఇష్టం గణపతి బప్ప, నిన్ను పంపించడం మాకు ఇష్టం లేదు, ప్లీజ్ గణపతి బప్ప, నాకు చాలా ఏడుపు వస్తుంది, నన్ను వదిలేసి వెళ్ళిపోకు గణపతి బప్ప, ప్లీజ్. నన్ను మంచిగా చదువుకునేలా చేసి ఇంత మంచిగా చేసి నువ్వు వెళ్ళిపోతా అంటున్నావు ఏంది గణపతి బప్ప, సారీ ప్లీజ్. మా ఇంట్లోనే ఉండిపో గణపతి బప్ప, నీకు రోజు మా అమ్మ నానమ్మ వాళ్ళు పెట్టుకున్నా నేను రోజు ఒక చాక్లెట్ అన్నా పెడతా గణపతి బప్ప నీకోసం, ప్లీజ్ గణపతి బప్ప, నాకు చాలా ఏడుపు వస్తుంది. కుక్కు కుక్కు గణపతి బప్ప మంగళమూర్తి, గణపతి బప్ప మంగళమూర్తి, గణపతి బప్ప. ఏంటి ఏడుస్తున్నాడు? ఈరోజు పండుగ అట్లా నిమజ్జనం కూడా కదా, ఈరోజు మూడో రోజు కదా. వీడెందుకు ఏడుస్తాడు అసలు? ఏంట్రా పండుగ అట్లా ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఇడిగొచ్చి ఒక్కనే కూర్చొని నిలబడి ఏడుస్తున్నావు, నాకు చెప్పు ఏంటో విషయము. నీకు తీర్థం కావాలని ఏడుస్తున్నావా చెప్పు, ఉండ్రాళ్ళు కావాలన్నా చెప్పు. తీర్థం కావాలంటే దాడుంది తాగుపో, లేకపోతే లడ్డూలు కావాలా, ఉండ్రాళ్ళు కావాలన్నా, గుగ్గుళ్ళు కావాలన్నా చెప్పు. ఏ కావాలంటే ఈ రోజు పెడతాను. పాపం దేవుడు నిమజ్జనము ఈ రోజుకి మూడో రోజు చేస్తున్నాం కదా మనము. నాకు చాలా బాధ వేస్తుంది ఈరోజు, కానీ ఈరోజు దామ్ ధూమ్గా పండుగ చేసుకోవాలి మనం నిమజ్జనం కాబట్టి ఇంత మంచిగా చేయాలి, అందుకే ఏడుస్తున్నావు ఏంటి నువ్వు నాకు చెప్పు. సరే నాన్న, బాధపడితే ఎట్లా? ఈరోజు నిమజ్జనం చేసినాక నెక్స్ట్ ఇయర్ మళ్ళీ చేసుకుందాము. దేవుడు నిమజ్జనం చేసినా దేవుడు పటం ఉన్నా ఒకటే, లేకున్నా మనసులో ఉండాడు కదా దేవుడు, అలాంటివి పెట్టుకోవద్దు నాన్న. దేవుని పూజ చేసినాక తన తన ఇంటికి తను వెళ్ళిపోవాలి. దేవుడు ఎక్కడికి వెళ్ళాడు, మన మనసులో ఉంటాడు, మనల్లోనే తిరుగుతుంటాడు. ఎవరు స్వచ్ఛమైన మనసు అయితే వాళ్ళ దగ్గరే ఉంటాడు నాన్న. ఈరోజు అస్సలు ఏడ్చకు, అస్సలు ఏం బాధపడకు, నవ్వు. అలా ఉంటే బాగోదు, దేవుడు కూడా కోప్పడతాడు, మంచిగా ఉండదు. సరే సరే నాన్న, పోయి మీ అమ్మను జల్ది తయారుగా చెప్పు. నేను తాతయ్యకి మీ నాన్నకు చెప్పాను, తొందరగా వినాయక స్వామిని ట్రక్కులోకి ఎక్కిస్తే నిమజ్జనానికి పంపించాలి కదా. నువ్వు కూడా వెళ్తావా, ఎట్లా ఉంటావా చెప్పు, కానీ కొన్ని ముందు. నానమ్మ నేను ట్రక్ ఎక్కుతాను, నేను నిమజ్జనానికి వెళ్ళేసి వస్తా నానమ్మ. సరే సరే పోండి, తొందరగా అందరిని పిలుచుకొని రాపో పోయి. నేను పక్కింటి వాళ్ళకు నేను చెప్పేస్తాను, ముందే నిన్న ఫోన్ చేసి మాట్లాడినాను వాళ్ళతో, వస్తారు. దాని ఈరోజు పండగ చేసేసుకుందాం. త్వరగా పండగ అయిపోయింది వచ్చింది కదా, వినాయకమైన తీసుకుపోతా జల్దీ వాళ్ళ పాలు రాని రాండి అందరూ. బక్క గిగ్గక్క అందరూ ఈ గల్లీలో ఉన్న వాళ్ళందరూ రాండి త్వరగా, మా ఇంటి దగ్గరికి దేవుణ్ణి నిమజ్జనం చేయడానికి తీసుకెళ్తున్నాం, రాండి రాండి త్వరగా. ఈ రోజు చేసేస్తున్నాం మళ్ళీ మన వీధిలోకి రాండి, కాబట్టి జల్దీ వినాయకమైన తీసుకెళ్ళాలి. ఓ గోసి విద్దమ్మ అక్క రాండి, గీసి విద్దమ్మ రాండి, అందరూ రండి, మల్లక్క అందరు రాండి తొందరగా, మన గల్లీలోకి రాండి త్వరగా, నేను వెళ్తున్నాను రాండి త్వరగా. చలో అందరూ వచ్చిండ్రా లేదా? కానీ ఇంకా ఏమే లత ఏమన్నా ఉందా? లతని పిలిచిండ్రా లేదా? ఆంటీ వచ్చాను ఆంటీ. సరే సరే అందరు వచ్చారు కదా, కానీ దేవునికి పూజ చేసి తొందరగా నిమజ్జనానికి పంపించేసి డీజే పాటలకు కాసేపు డాన్స్ చేసుకుందాం అందరం. ఏం పోరడా, నేను వినాయకమయ స్వామిని నిమజ్జనానికి వచ్చా, నేను చూడాలా లేదా? మీరే చూస్తుంటారా ఏంటి? పక్క జరుగు.
సరే సర్లే, కానీ నువ్వు ఆడనే ఉండవు కానీ పిల్లని తీసుకొచ్చావా లేదా?
నేను పిల్లల్ని తీసుకురాలేదండి, గుంపులో తొక్కిసలాట్లో మళ్ళీ కింద పడుతుందని తీసుకురాలేదు గుంపులో, ఎందుకనేసి ఇంట్లోనే ఉంచేసి వచ్చా.
సరే సరే, మంచి పని చేసినారు, ఉండనీలే, మనమే ఈడ ఇరకాటం అవుతుంది మనకి.
మేము ముచ్చట్లు ఆపండి, వినాయకమైన బాగా మంచిగా పూజించుకొని దర్శించుకోండి అందరూ. ఎవరొకరు పాటలు పాడండి ఒకరు. అరే నానమ్మ, ఏం డీజేలు ఉండంగా అందరినీ పాడు పాడంటావు, ఏందో ఈ నానమ్మ నేను పాడతా నేను పాడతా అంటుంది. నీ అవ్వ డీజే పెట్టండి, డీజే డీజే బాగుంటది. గణపతి మాప మంచిగా బాగా డీజే లోపల లోపల సంబరపడతాడు. అరే ముందు పూజ చేసినాక తర్వాత మనం సొంతంగా మనం పాటలు పాడుకున్నాక తర్వాత డీజే పెట్టుకుందాం. ముందు మనం మనం చేసుకోవాలి ఫస్ట్ పూజ ఏదైనా సరే మనం ఇంట్లో మంచిగా చేసుకొని మన గల్లీలో చేసుకున్నా కానీ మనం మనం చేసుకున్న తర్వాత డీజే పాటలు పెట్టుకొని మంచిగా పోవాలి. సర్లే గబగబా కానీ అని మేము పోయి కింద కలిపేసి వస్తాము. బాగా డీజే పెట్టి డాన్స్ చేద్దాం అనుకుంటే ఏంటో మీరు చెప్తున్నారు. నేను పాడతా చూడండి ఇప్పుడు. బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య, శరణు గణేశ శరణాలయ్య. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఇప్పుడు నేను పాడతా, నేను పాడతా. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడు గణనాథ. గణ గణ గంటల రణనాథ, నువ్వు గుణ గుణ రావయ్య గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడు గణనాథ. పాలు పళ్ళు తెచ్చినము గణనాథ, నీకు పాశం వండి పెట్టినము గణనాథ. పాలు పళ్ళు తెచ్చినము గణనాథ, నీకు పాశం వండి పెట్టినము గణనాథ. తీరొక్క పూలతోటి గణనాథ, నీకు పూజలే చేసినము గణనాథ. జై శ్రీ గ- గణేశ మహారాజ్ కి జై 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 జై
జై జై
జై జై జై శ్రీ గణేష్ మహారాజ్ కి జై జై.
జై జై గణపతి బప్పా, అందరినీ కాపాడు దేవుడా, మమ్మల్ని అందరినీ, అందరి కుటుంబం, మా గల్లీలు అందరినీ కాపాడు, జై జై.
అరే ఇంకా స్టార్ట్ చేసుకోండి పండుగ. డీజే స్టార్ట్ చేయండి, ఎవరి ప్లేస్ లో వాళ్ళు డీజే వేసేసుకోండి. నాయన పండు, నువ్వు డాన్స్ చేయక డీజేకు వెయ్యి, కానీ అందరూ వేయండి.
वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभ
వేయండి అందరు బాగా డాన్స్ చేయండి డీజే పాటలకి ఎంత మంచిగా ఉందో చూడండి. వావ్ సూపర్. ఎవరు
निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
అబ్బా, ఏం డాన్స్ చేస్తాం మనం ఈరోజు. పాటలు సూపర్ ఉంది. అవును డాడీ, చాలా బాగుంది డీజే పాటలు.
అవును కదండి, చాలా బాగుంది వినాయక పండుగ గురించి. బతుకమ్మ పండుగ కూడా మన ఊరందరూ వస్తుందండి.
నేను చెయ్యను డాన్స్.
లకలకలకుమీకర లంబోదర జగ జగ జగదోధార విఘ్నేశ్వర.
అరే పండు, ఈ ప్లేస్ ఎక్కడ పోయింది? కలిసి
లకలకలకుమీకర లంబోదర రకరకముల రూపాలు నీవే దొరా వెళ్ళిరరా.
ఏమయ్యా, మేమందరం ఆడోళ్ళం అందరం వెళ్తాం ఇంటికి. మీరు డీజే ఏం పాడుకుంటారు, ఏం చేసుకుంటారు, అది మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోండి. మేము ఇంటికి వెళ్ళి కాసేపు ముచ్చట్లాడుకొని మేము పోతాము. మీరే జల్దీలో కలిపి ఆ స్వామి మంచిగా అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను నేను. మన సబ్స్క్రైబర్లు, మనం అందరం, మన చుట్టుపక్కల మన వీధి వాళ్ళందరూ బాగుండాలని వినాయక స్వామి అందరి అందరికీ నీ దీవెనలు ఉండాలని కోరుకుంటున్నా దేవుడా. ఇదే లాస్ట్ రోజు, ఇప్పుడేనైనా నెక్స్ట్ మంత్ నెక్స్ట్ వీక్ మేము చూసి మళ్ళీ పెట్టుకుంటాం నాయన. నీ చల్లటి దీవెన మా కుటుంబం అందు ఉండాలని కోరుకుంటున్నాను నాయన. ఇంకా సెలవు నాయన, మేము వెళ్తున్నాం నాయన. సరే మేము ఇంటికి వెళ్తాము, మీరు పోండి. ఇంకా ఉషా ఇంటికి వెళ్దాం పదండి ఇంక అందరము.
సరే అత్తయ్య వెళ్దాం పదండి.
శోభ ఎలా ఉందమ్మా నీ సంసారం? పిల్లలు సీను బాగానే చూసుకుంటున్నారా నిన్ను? బాగానే చూసుకుంటున్నాడు పెద్దమ్మ, మంచిగానే ఉంటున్నాడు. పాప అయితే బాగా అల్లరి ఎక్కువ చేస్తుంది పెద్దమ్మ. అయ్యో చిన్న పిల్లలు కాదే, అల్లరి చేయకుండా ఎట్లా ఉంటారే, బాగుంటారులే పిల్లలు, ఏం కాదు. నీ సంసారం మంచిగా చేసుకో, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు చెడగొట్టుకాకు నీ సంసారాన్ని. మన ఊర్లో కొంతమంది పుల్లలు పెట్టేటోళ్ళు ఉంటారు, మీరు జాగ్రత్త. ముఖ్యంగా అయితే ఆ పుల్లక్క నుండి చూడు, ఆమెతో పెద్దగా మాట్లాడాకు, ఎందుకంటే ఆమె పుల్లలు పెట్టి సంసారం ఇడగొట్టే రకం. నువ్వు చూసి జాగ్రత్తగా ఉండు. సీను చాలా మంచోడు. సరే పెద్దమ్మ, నేను ఎవరు మాట్లాడాను పెద్దమ్మ. నీకు ఎప్పుడన్నా ఎవరన్నా ఏమన్నా అన్నా కానీ పిల్లలు మాత్రం మంచిగా చూసుకో, సీను కూడా మంచిగా చూసుకో. ఎందుకంటే పిల్లల్ని హింసించకు, ఎందుకంటే పిల్లలు దేవుళ్ళకు సమానం. ఎన్ని నీకు సీనుకు చిన్న చిన్న గొడవలు జరగచ్చు, జరగవను కాదు, సంసారం అన్నా జరుగుతాయి. కానీ పిల్లలు మాత్రం హింసించకుండా కొట్టకుండా మంచిగా చూసుకోమ్మా, నీకు దేవుడు అంతా మంచిగా చేస్తాడు. మంగమ్మ అంటే చాలా బాగున్నది రోజు వినాయక పండుగ, మంచిగా చేశారు మీరు. మన గల్లీలో కూడా ఇంత డామ్ రూమ్ ఏం చేయలే, మీరు ఇంత ఇంత ఇంట్లో సొంతంగా పెట్టుకొని ఇంత బాగా చేసినారు. అబ్బబ్బా, నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
డుంబక్క మా అత్త ఎంత డుంబుది అనుకుంటున్నారు, బో హ్యాపీగా ఉంది నువ్వు చెప్తున్నావు. కానీ లత హ్యాపీ ఉంది పెద్దమ్మ, ఆంటీ గీంటి అనేది ఏదో చెప్తుంది. కానీ మా అత్త ఇంట్లో చేసిన పని మాకు మాత్రం తెలుసు. దేవుడి పెట్టే ప్రసాదాలు తీర్థాలు అన్నీ తాగిన నా కొడుకును అదే వాళ్ళ మనవన్ని ఎలా కొట్టి ఎలా చేసినా మాకే తెలుసు. వామో ఇలాంటి డుంబక్కతో ఇంకొకసారి ఇట్లాంటి పండగలు చేసుకోవాలంటే ఎట్లా? కాకపోతే ముందు ముందు బతుకమ్మ పండగ ఉంది, మళ్ళీ అట్లా వచ్చేసి మళ్ళీ ఇంకా నవరాత్రులు కూడా స్టార్ట్ అవుతాయి కదా, ఎట్లా దేవుడు చేసుకోవాలి. సరే మా అత్తయ్యను తప్పు చేసిన దేవుడా మా అత్తయ్య కొంచెం శిక్ష పెట్టు, కానీ మరి పెద్ద శిక్ష వేయకు, ఎందుకంటే తర్వాత నాకే కదా పని. మా అత్తయ్య మంచంలో పడితే ఎట్లా ఇటు మార్చేలా చేయి దేవుడా. కానీ అత్తయ్య సీను శోభ వాళ్ళు సీను వాళ్ళ పెద్ద వైఫ్ చనిపోయింది కదా, వాళ్ళకు అంటుంటుంది కదా ఇయర్స్ ఇయర్ అంటారు కదా, ఎలా వచ్చింది శోభ మరి మనకు రాకూడదు కదా. అలానే శోభ ఒకతే కాదు సీను కూడా వచ్చాడు కదా దేవుని మనము జల్దీగా కలుపుని పోయేటప్పుడు డీజే పెట్టుకునేటప్పుడు. అయితే శోభకు ఉండదాము కదా అత్తయ్య, సీనుకు ఒక్కనికి ఉంటుందాం కదా.
కాదే ఉషా, సీనుకు ఉంటది శోభకు ఉంటది, కానీ వాళ్ళు వచ్చి దేవుడి దగ్గరకు వచ్చి పూజలు చేయలేదు కదా, ఎక్కడో పక్కన నిలబడి చూస్తున్నారు వాళ్ళు, అంతేగాని ఏం లేదు. కానీ చిన్న చిన్న పాటలు పాడారు, ఏం కాదు. కానీ వచ్చేసి పూజలు టెంకాయలు అవి కొట్టకూడదు. పదకొండు నెలలు వాళ్ళ సాంబ్రాన్ని వేసుకున్నాను ఎక్కడికి పోయి పూజలు చేయకూడదు, అంతే, ఏం కాదు.
కానీ మంగ, వినాయకమయ స్వామి విగ్రహం చాలా బాగుంది. సెలెక్ట్ ఎవరు చేశారే స్వామిని? అది నేనే చేశాను, ఎవరో కాదే, నేనే చేశాను సెలెక్ట్. కొంచెం దగ్గర దగ్గర కృష్ణుడు లాగా ఉన్నాడు కదా. అబ్బా అబ్బా, నాకేందో ఆకలేస్తుంది, కొంచెం ఉషా ఏమన్నా ఉంటే తీ పెట్టే తింటా. పొద్దుంచి కడుపులో గుడగుడ అంటుంది, తినాలి, ఆకలేస్తుంది, కడుపులో పేగులు బుర్ర అంటున్నాయి. ఆంటీ నేను పిజ్జా ట్రై చేశాను ఆంటీ, కావాలా? మా ఇంట్లో ఉంది. పజ్జ చేసావా? పజ్జ ఏంటిది అది? ఏమన్నా గుగ్గుళ్ళు బుగ్గుళ్ళు ఏంటన్నా ఉండ్రాళ్ళు అయితే తింటా. పజ్జాలు ఏంటికి? నాకు పజ్జాలు అన్న ఒంటికి అస్సలు పడవమ్మా. ఏంటి ఆ పజ్జాలు పాడుకోపు నువ్వే. అది పజ్జాలు పిజ్జాలు కదా, పిజ్జా అంటే అంత పెద్ద సద్దరొట్ట జొన్న రొట్టె లాగా పెద్దగా చేస్తారు, దాంతో కూరగాయలు అంటే చల్లి చేస్తారు, చాలా బాగుంటాయి. ఇంతకుముందు మా పిల్లలు వచ్చినప్పుడు తీసుకుపోతే నేను కూడా తిన్నా. అది ఏంటి దానికి కానీ రుచిగా బాగుంది. అవునాయే? అయ్యో తేపో, తింటా తింటాం, పో పో తేపో. ఇదిగో ఆంటీ తీసుకుని తలా ఒక పీసెస్. ఓహో ఇది నా పజా అంట, పజా. ఓకే ఓకే తింటా అయితే. తలా ఒక పీస్ తీసుకొని నేను రెండు పీసులు తీసుకుంటా, ఏమనుకోకే? ఓకే లాంటి తీసుకోండి. ఇది నాకు అందరికి నేను ఇస్తా. అబ్బా ఎంత రుచి ఉంది. ఈసారి చేసేవాడు మళ్ళీ పెట్టు. అబ్బా ఎంత బాగుంది, టేస్ట్ చాలా బాగుంది, టేస్ట్ సూపర్ ఉంది. ఇంకేంటే సంగతులు చెప్పండి. మా ముసలోడు ఎక్కడున్నాడో, ఎక్కడ దోమ తగిలి పడిపోయినాడో ఏం కథ వాడు ముసలినక్క. పెద్దమ్మ నేను వెళ్తాను పెద్దమ్మ ఇంటికి, నాకు పని ఉంది కదా, పిల్లలు ఉంటారు కదా. సరే సరే వెళ్ళు లత, ఏం కాదు వెళ్ళు. అబ్బో వీళ్ళు అందరు పెద్ద ముచ్చట్లు పెట్టినట్టు ఉంది. అబ్బో ఈ శోభ అందరితో కలిసి ముచ్చట్లాడితే నా పని ఎలా జరగాలి, నేను ఎలా విడదీయాలి దీన్ని? మంచిగా ఉండి దీన్ని గొడవ పెట్టి ఎట్లా చెయ్యాలో అట్లా చెయ్యాలి. సైగ్గా సైగా చేసి పిలుస్తా ఉండు ఉండు. నేను మంచిదానిగా నటించి క్లోజ్గా ఉండి దాన్ని తీరని దెబ్బ తీయాలి దీన్ని. నేను చెప్తా చూడు, సీను గారు మాకు చేసిన అన్యాయానికి బాగా తీర్చుకునేటట్టు చేసుకోవాలి నేను చూడండి. ఏ శోభ, ఏ శోభ, ఉషు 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 ఏంది ఉషు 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 అంటుండే ఏంది? ఏమో దోమలే ఏంటిది? ఎక్కడ ఏమున్నాయి? ఉండయా? ఏమైనా పాములు ఉండయా? చూస్తాం ఆ మిద్దె మీద కూడా ఎక్కి చూస్తే ఏంటి ఉసు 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 అంటుండే. ఏంటి మంగ, ఏ నీ వయసుకు తగినట్టు ఎక్కడం మిద్దెలు ఎక్కడం బిద్దెలు ఎక్కడం ఏంటి ఏంటి ఉసు ఉసు అన్నాయి నీకు ఎందుకే? రావే కిందికి రా. ఆగే ఏందో ఉసు ఉసు అంటుండే, మళ్ళీ పాములు వచ్చి మన ముడ్డికి కొడితే. ఇక్కడ ఉన్నాయా? ఇక్కడ కూడా లేవే, ఏమైంది?
వామ్మో అయ్యో, ఈ కాకి పడిపోయిందే, చచ్చిపోయిందే ఏమోనే. ఏమి సావిత్రి, ఏం లేవంటే అదే ఏదో కాకి ఉంది సుచ్చురావే పాపము, ఇది చచ్చిపోయిందేమో పాపం. పక్షి ఎంత మంచిదో పాపము. కాకులు కూడా మంచిలే కదా. ఒక అవ్వ, ఒక తాత, ఒక ఎవరో ఒకరు ఉండింటారు దాంతో దాంతో ఎవరో ఒకరు మా వాళ్ళు ఉండింటారు. అందుకే వచ్చింది చూశాను నా కాడికి. పాపము చూద్దాం రాండి, తీసుకొని వస్తా కిందికి. కాకి చచ్చిపోయింది. నేను ఎప్పుడు వచ్చేనేమో అన్ని అవే ఇవే చేప ముక్కు చికెన్ ముక్కు వేసేదాన్ని నేను. ఎవరు అన్యాయం చేసి చంపేసిండ్రు పాపం నా బుద్ధుల కాకిని. పాపము ఎన్నో మూగ జీవిని చంపిండ్రే, వాని జిమ్మాడిపోను, వాళ్ళ దుంప దిగిపోను. ఏమే చచ్చిపోయింది కాకినే కాదే, ఏమో మనిషి చచ్చిపోయినట్టు ఓ ఎడుతున్నావు కదా, ఎందుకు ఎడుతున్నావు? ఎడతకు ఏం కాదు, మనుషులు అన్నాక మనుషులే చనిపోతున్నారంట, జీవులు చనిపోకుండా ఉంటాయా? చిన్నదానికి ఎమోషన్స్ అవుతావేంటి? దీంతో మా తాత ఆత్మ, మా అమ్మ ఆత్మను ఎవరో ఒకరు వచ్చింటారు, నాకు ఎవ్వరు లేరు. దీంతో మా తాతలు మా ఆత్మలు మా వాళ్ళు వచ్చినారని ఏదో ఒకటి వేస్తుంటాను. పాపం. లేచింది లేచింది మా తాత ఆత్మ, మా అమ్మ ఆత్మ ఎవరో ఒకరు వచ్చినారు. యాహూ! నా కాకి బతికింది, నా పంచప్రాణాల కాకి. వావ్! ఏమే ఏమైనా తీసుకురాపోయి తింటది ఇంకి పాపము, అంత పెడితే తింటది. కొంచెం నీళ్ళు కూడా పెట్టు, తాగి తిని తాగిపోతుంది. బాగా తినమ్మ కాకమ్మ, ఇంత బాగా తింటున్నావు ముద్దు ముద్దుగా, ఇంత బాగా తింటున్నావు. ముక్కల ముందు వచ్చింది సరిపోగా పిజ్జా ముక్క వచ్చింది కదా కొంచెము. ఎవరో కావులే తక్క కాకమ్మ, మా తాతమ్మ ఏంటో, ఎందుకన్నా చిన్నప్పుడు ఎంత ముద్దుగా పెంచుకునేటాడో, అందుకు నా మీద ప్రేమతో వచ్చాను కదా. ఏమే చూసా కాకి బాగా తింటుంది, నాకు తినబుద్ధి అవుతుంది, నాకు కూడా తేప, నేను కూడా తింటా కాకితో పాటు. మా తాతమ్మ కదా, నేను తింటా పో.
అత్తమ్మ అవి కాకి కోసం నిన్నటి అంటే ఏం లేవు కదా, ఇంకా మనం పూజ పెట్టుకొని చేసుకున్నాం కదా జొన్న రొట్టెలు అంటే అవి మిక్సీ పట్టుకొని కొంచెం వాటర్ వేసి చేసుకొని వచ్చాను. నీకు అలాంటి ఎందుకులే అత్తమ్మ, తర్వాత వంట చేసుకుంటాం కదా మనం, తిందాంలే.
నువ్వు పెట్టుకు రాకపోతే దీంతో నేను కూర్చొని కొంచెం తీసుకొని తింటా. మా కాకమ్మ ఏమనుకోదు. ఏంటి మంగ కాకి చేసింది కూడా నువ్వు తీసుకొని తింటున్నావు ఏంటి? మీ కోడలు వంట చేస్తాను అత్తయ్య అని చెప్తుంది కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు? మీ తాతమ్మ అంట భూతమ్మ అంట, ఏంటో నీ విచిత్రం, అసలు ఎవరికి అర్థం కాదు. మా తాతమ్మ తినేది ఎంత బాగుంది చూడ. కావాలంటే నువ్వు కూడా తీసుకొని తిను. అబ్బా సూపర్ ఉంది. ఏయ్ షూ షూ శోభా శోభా మళ్ళీ ఉషు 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 అంటుంది. ఏంటి?
ఎవరైనా మా తాతమ్మ నేను మాట్లాడుతున్నట్టు నాకు అట్లా అర్థమవుతుంది కానీ.
ఏందో మా అత్తయ్యకు బండ, అది బండ మంగమ్మ. ఏందో వాళ్ళ తాతయ్య అంట, ఏందో కాకి తినేది తింటుంది అంట. దోస్తులు, మీరు ఎవరైనా ఇట్లా చూస్తే ఏమనుకుంటారు చెప్పండి. మీకు ఏమనిపించిందో ఈ వీడియో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఏంటో మా అత్తయ్య చేసే ఇట్లాంటివన్నీ మాకు చాలా నవ్వు వస్తుంది. కామెడీని కామెడీగా చేస్తుంటే అన్నీ చేస్తుంటే మా అత్తయ్య.
ఏంటి పుల్లక్క నా కోసం ఐరన్ ఏమైనా ఉషు ఉషు బుషు బుషు ఉషు ఉషు బుషు బుషు అనేది ఏదో చెప్పనీకి వచ్చినట్టుంది. వీళ్ళందరేమో ఆమె మాట వినొద్దు అని చెప్తున్నారు. ఆమెమో నేను మంచిదాన్ని అన్నట్టు నాకు ఈ రోజు పుల్ల పెట్టినట్టు అనిపించట్లే. అంతేలే వీళ్ళ ముందు అంతే నమ్మనని చెప్తుంటాను, వాళ్ళు చెప్పేటి కూడా వింటాను. కొన్ని కొన్ని పెద్దవాళ్ళు చెప్పేది మంచిగా చెప్తారు కదా. ఆమె పుల్లక్కతో మాట్లాడద్దంటారు. ఆ వయసు అయిపోయిన ఆమె ఏం పుల్ల పెట్టి ఏం చేస్తుంది పాపం. ఆమె మీదకి నిందలు వేస్తున్నారు వీళ్ళందరూ. చూసిన కదా దోస్తులు, మా వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి మా తాతమ్మ ఎంత ముద్దుగా చూస్తుంది, ఎంత బాగా చూస్తా చూడండి. మా వీడియో ఎలా ఉందనేది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇక మీదట డైలీ అప్డేట్ వస్తుంటాయి, చూస్తుండండి. లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ వత్తండి కొంచెం. చూడండి దోస్తులు, పుల్లక్క పిలిచింది కదా, ఇప్పుడు ఏమేమి చేస్తా సీను శోభ వాళ్ళ సంసారం ఎట్లా ఉండబోతుంది ఏంటి అనేది చూడండి. మా వీడియోస్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
దోస్తులు, మా అత్తయ్య చేసే అల్లరి చూడండి ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ దోస్తులు.
నేను ఇంకా తినాలి కదా దోస్తులు, మా తాతమ్మతో మాట్లాడతాను. అంతవరకు సెలవు. బాయ్ దోస్తులు, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.